నాన్న ఎప్పుడు ఎలా చనిపోయారు?
ఆయన 96లో చనిపోయాడు, స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. 97లో నాకు జాబ్ వచ్చింది.
మీ ఏజ్ ఎంత సార్ అప్పుడు?
ఇప్పుడు 27, 26 ఉండొచ్చు.
27.
అప్పుడు జాబ్ వచ్చింది. అలాగే ఆ తర్వాత ఇద్దరు అన్నలు చనిపోయిండు, బావ చనిపోయిండు.
అయ్యయ్యో,
నేను అసలు నేను కూడా చనిపోవాల్సింది. నా పాటే తోడున్నది కాబట్టి వాళ్ళ అన్ని బాధల్లో కూడా బాధపడకుండా ధైర్యంగా బతుకుతున్న ఈ సమాజంలో అంటే పాట ఒకటే నన్ను గౌరవంగా నిలబెట్టింది.
అంటే ఎలా?
ఆ పాట ఒకటే నాకు ప్రాణవాయువు అయింది.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, నేను కూడా చనిపోయే స్థితిలో ఉండే అని. అంటే అంత పెద్ద మాట మాట్లాడడానికి కారణాలు ఏంటి?
నాన్న చనిపోయాడు, నన్ను కన్న తండ్రి, నన్ను నవమాసాలు మోసి పెంచి కని పెంచి పెద్ద చేసిన మా అమ్మ చనిపోయింది.
అమ్మ కూడా? అమ్మ ఎలా చనిపోయారు?
అమ్మ ఆరోగ్యం బాగాలేక చనిపోయింది. ఆ తర్వాత ఇద్దరు అన్నలు చనిపోయారు, బావ చనిపోయాడు. అందరు వెళ్ళి నేను ఒక్కనే ఉంటాను.